నాకు వద్దులే.
ఇవి బెండకాయ చెట్లు ఫ్రెండ్స్, లైన్ మొత్తం అదేనమ్మా
అరే అది ఆడ అయిపోయి వేసుకో.
టోటల్గా వన్ లైన్కి. ఇది వచ్చేసి కలప
ఎర్రచందనం.
ఎర్రచందనం, ఎర్రచందనం ఫ్రెండ్స్ ఇది. ఇదొక లైన్. ఆగవయ్యా,
సపోటా చెట్లు,
అవి చెప్పేసి అది అయిపోయింది. ఇది అయింది. టమాటా చెట్లు ఫ్రెండ్స్ ఇవి.
బీర చెట్టు,
నెక్స్ట్ సీతాఫలం చెట్లు ఫ్రెండ్స్.
ఇదే చెట్టు,
కాపు ఇంకా రాలేదు.
అదే చెట్టు
సీతాఫలం
ఏది
లోపల.
ఇది
అదే అవి చెట్టు.
అవిసె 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 గింజలు ఉంటాయి కానీ ఫ్రెండ్స్, అవిసె చెట్టు
ఏం లేదమ్మా, ఏం లేదు దీనికి. పెట్టారు ఇటు ఇటు తీయలేని. ఇది శ్రీగంధం చెట్టు.
ఇక్కడ.
ఇదే చెట్టు, ఇదే చెట్టు,
ఇదేదో సిల్క్ చెట్టు అంటాను.
ఇది ఇది ఇదే డాడీ, ఇదే చెట్టు.
సీతాఫలం,
ఇది
అది రామ సీతాఫలం.
ఇది ఇదే
ఇది సిల్క్ చెట్టు,
ఇది
రామ సీతాఫలం.
ఇది రామ సీతాఫలం అండి.
ఇది
లేనట్టున్నాయి కాయలు దీనికి.
కాయలు లేవు.
అది
ఇది సీతాకోక.
ఇవి కూడా ఒక లైన్ ఉన్నట్టున్నాయి.
అవి పైనుంచి కాయ.
నేను
కాస్త డిఫరెంట్గా ఉంటుంది ఇది రామ సీతాఫలం.
యాడ కాదుంది, అంత పైకి ఎక్కనంత అవుతుంది.
ఇది శ్రీగంధం చెట్టు.
ఇదా?
ఈ గంధం తులసి.
ఇది శ్రీగంధం చెట్టు ఫ్రెండ్స్.
నాకు బ్రష్ కొత్త.
ఏదే దాన్ని ఏమంటా నాకు తెలియదు.
ఇది
ఏం జామ
ఇవి అవి దబ్బకాయ.
దెబ్బకాయ పండు, దెబ్బకాయ పండు అది. ఇవి ఇది నిమ్మకాయ పండు, నిమ్మకాయల పండు
దబ్బకాయ
మొక్కేదో పెరుగుతుంది
మమ్మీ, ఇవి నిమ్మకాయలు.
అక్కడ ఇక్కడ
దబ్బ అక్కనా? దబ్బకాయ. చాలు ఉండు ఒక్క నిమిషం.
మమ్మీ ఇట్టి వీడియో.
ఇది బాదం చెట్టు.
బాదం కాదు, అంజీరా.
అంజీరానా? హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఇవి అంజీరా చెట్లు ఎట్లా ఉన్నాయో.
అంజిలా అంజిలా అంజిలా
ఇవి పండు అవుతాయి కదా,
అంజిలా అంజిలేసి ఓదినే దాకలు ఓదినే కళ్ళకు.
గుత్తులు గుత్తులుగా బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది ఇవి పండితే.
డ్రై ఫ్రూట్స్
పండితే భలే స్వీట్గా ఉంటాయి. అబ్బో ఎంతగా ఉందో చూడు, వృక్షంలాగా. కిందే కాస్తాయి, పైన లేనట్టున్నాయి.
మొదలుకు కాస్తాయి,
అదే మొదల్లోనే పండుతున్నాయి. ఇదిగో
ముందుకు రా డాడీ.
పండలేదు, నీళ్ళు పోయి అట్లా.
ఎవరు కాలు
ఇదంతా లైన్, ఈ లైన్ అంతా అదే.
బ్రష్ చేస్తుందా?
చూడండి ఎంత బాగున్నాయి అసలు, గుత్తులు గుత్తులుగా. ఇదేం చెట్టునండి
రిచి.
ఇది? పనసనా? పనస కాదు, ఇదేదో
కాదు, పనస చెట్టు ఆడడం లేదు.
అక్కడ ఉన్నాయి, అది అయిపోయింది, చూపించాను. ఈ నిమ్మకాయ చెట్టు, చిన్నమ్మకాయ చెట్టు. ఫ్రెండ్స్ దానిమ్మ చెట్టు, చిన్న దానిమ్మకాయ భలే టేస్టీగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. దానిమ్మకాయ చెట్టు, చిన్న దానిమ్మకాయ. ఇది జామకాయ. ఇది కూడా అదేనండి. చిన్న దానిమ్మకాయలు, చిన్న దానిమ్మకాయలు ఎంత బాగున్నాయండి. చిన్న చిన్నవేనండి కదా, పిట్ట కొరికేసినట్టుంది. రాచిలక కొరికిందో పిట్ట కొరికిందో. దానికి బాగున్నాయండి చూడండి. మన మైసూర్ శాండల్ వాడతాం కదండి, అది దానికి యూజ్ చేస్తారంట దీన్ని. ఇంక ఈ వరుస అంతా అవేనండి జాంకాయ చెట్లు.
అది చూసారా, నిమ్మకాయ చెట్టు అండి ఇది. నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు. అరే రే రే, నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయ భలే బాగున్నాయండి వాసన. దబ్బ నిమ్మకాయలు, దబ్బ నిమ్మకాయలు. అవిసె చెట్టు అండి ఇది. Coming to the next video.